హాయ్ అండి, అందరికీ నమస్కారం. Sri Bhava Handlooms కి స్వాగతం. ఈరోజు మేము చూపిస్తున్న చీరలు palasa pattu sarees. ఇవి కొత్త మోడల్, కొత్త డిజైన్స్లో వచ్చినాయండి palasa pattu sarees. శారీ చూడండి, లెమన్ ఎల్లో కలర్లో ఉంది శారీ. శారీ మొత్తం సిల్వర్ జెర్రీతో షైనింగ్గా ఉంది. చిన్న చిన్న బార్డ్స్ వచ్చినాయండి. శారీ మొత్తం గ్రీన్ కలర్లో, ఆరెంజ్ కలర్లో, పింక్ కలర్లో బోర్డ్స్ వచ్చినాయండి. శారీ మొత్తం వచ్చినాయండి. శారీ అయితే చాలా చాలా బాగుందండి. శారీ ప్రైస్ వచ్చేసి
మీకు అవైలబుల్ ప్రైజెస్లోనే శారీస్ అందిస్తున్నామండి మేము. జస్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ ఈ శారీ. ఈ శారీ చూడండి, parrot green colour sari. Sari కూడా సేమ్ మోడల్, సిల్వర్ జరీ వచ్చిందండి. శారీ మొత్తం బోర్డ్స్ వచ్చినాయి. శారీ షైనింగ్గా
ఉన్నాయి. శారీ కనుక మీకు నచ్చినట్లయితే మేము ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి. Please like, share and subscribe.